అయితే ఆ ప్రేమలన్నీ హాయ్ నుంచి బాయ్ వరకే అవుతుంది.
అయితే మీరు ఈ ప్రేమ వ్యూహం పట్ల మీకేమైనా అవగాహన ఉందా? ఈ కథలో ప్రేమ అనేది ఒక విశ్వం పట్ల నాకు కనపడ్డది.
హ్మ్. హ్మ్.
ఆ విశ్వము ప్రేమించిన అమ్మాయి దూరం చేసిపోయినా కూడా విశ్వము ఆ అమ్మాయిని ఎలాంటి యాసిడ్ దాడులు కానీ ఎలాంటి చేయకుండా ఆమెకు స్వేచ్ఛనిచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు? నిజంగా అలా జరుగుతుందా సమాజంలో?
జరగదు. ఈ ఇప్ ఇప్పటి కాలంలో జరగదు.
మరి మీరెందుకు అలా ఇచ్చారు ఆ కథలో?
అలా జరగొద్దని చెప్పాను నేను.
ఆ! ఆహా!
తొంభై తొమ్మిది శాతం ప్రేమలన్నీ కామంతో కూడుకున్నవి, ఆకర్షణతో కూడుకున్నవి.
హ్మ్. హ్మ్.
అయితే ఆ ప్రేమలన్నీ హాయ్ నుంచి బాయ్ వరకే అవుతుంది.
ఓకే.
అయితే నేను ఎందుకు అట్లాగా ఇచ్చానంటే అక్కడ ఈ ఈ ప్రేమని విశ్వం ప్రీతిని ప్రేమిస్తాడు.
హ్మ్. ఓకే.
అయితే విశ్వం అభిప్రాయం ఏందంటే
హ్మ్.
ఒక ఆడపిల్లకి
హ్మ్.
ప్రే తన ప్రపోజ్ చేయడము తన హక్కు.
ఓకే. ఓకే. ఓకే.
ఆడపిల్ల ఆ ప్రేమను తిరస్కరించడం ఆడపిల్ల స్వేచ్ఛ.
ఓకే.
అయితే ఒక మాటలో చెప్పాలంటే మనిషికి ఓటు హక్కు ఉన్నట్టే ప్రతి ఆడపిల్లకి తన భర్తని, తన ప్రియుడిని ఎన్నుకునే స్వేచ్ఛ హక్కు ఉండాలని నా అభిప్రాయం.
హ్మ్. ఓకే. ఆ! హ్మ్. ఎన్నుకునే స్వేచ్ఛ ఉండాలి. ఓకే.
అయితే విశ్వం ప్రేమని సున్నితంగా తిరస్కరిస్తుంది ప్రీతి.
అవును. ఎందుకు నచ్చకనా? విశ్వం నచ్చకనా?
కారణాలు చెప్పదు. నచ్చకపోవడానికి విశ్వం వర్ ఆ?
అంటే వన్ సైడ్ లవ్వా? వన్ సైడ్ love అనుకోవచ్చా?
విశ్వం ఇగ ఆమె ఆమె ఓకే చేయనప్పుడు వన్ సైడే love కదా!
ఇప్పుడు ఆమె ఓకే చేయనప్పుడు విశ్వం ఆమెను love చేస్తున్నాడు కదా!
హ్మ్.
love చేస్తున్నాడని ఈనాడు జరుగుతున్న ఏమంటే ఒక్కసారి love చేసినంటే ఆమె ప్రేమించేంత వరకు కూడా వదలరు. యాసిడ్ దాడులు కానీ ఆఖరుకు హత్యలే చేస్తున్నారు ఈరోజు.
హ్మ్. అవును.
విశ్వం ఎందుకు సైలెంట్గా తప్పుకున్నాడు ఇందులో?
అయి అయితే విశ్వం విశ్వం అభిప్రాయం ఏందంటే, ప్రేమ అనేది ఒక సున్నితమైన భావన.
హ్మ్.
అది అదిరింపులతోనో, బెదిరింపులతోనో ఎదుటి వాళ్ళ మనసులో పుట్టదు.
హ్మ్.
అయితే ఆడపిల్లని కొబ్బరి బొండాలతో కడతేర్చడం నో అంటే, యాసిడ్ దాడులు చేయడము, అలాంటి వాటికి వ్యతిరేకి విశ్వం.
హ్మ్. హ్మ్.
అట్లాగే అమ్మాయి ప్రే అమ్మాయి అబ్బాయి ప్రేమని నో అన్నదని అమ్మాయిని చంపడం కాదు, అబ్బాయి చావడం అనేది కూడా విశ్వంకు అది ఇష్టం ఉండదు.
హ్మ్. హ్మ్.
అయితే ఒక అమ్మాయి అబ్బాయిని నో అన్నప్పుడు, విశ్వంని నో అన్నప్పుడు ఆమెని ఈ విశ్వంకి ఎంత పెయిన్ ఉన్నప్పటికీ, బాధ ఉన్నప్పటికీ, నరక యాతన ఉన్నప్పటికీ ఆమె సంతోషం కోరుతూ స్వేచ్ఛగా ఆమెని సీతాకోక చిలుకలా వదిలేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎందు విశ్వం అభిప్రాయం ఏందంటే, తను ప్రేమించిన అమ్మాయి
హ్మ్. హ్మ్. హ్మ్.
హ్యాపీగా ఉండాలి వేరే వాళ్ళతో అనుకున్నప్పుడు అది అంగీకరించాడు.
ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు ప్రేమించిన అమ్మాయి వేరే అబ్బాయిని పెళ్లి చేసుకుంటే విశ్వముకు హ్యాపీనా?
హ్మ్. హ్యాపీ. మనం ప్రేమించిన అమ్మాయి తను ప్రేమించిన అబ్బాయితో హ్యాపీగా ఉండాలని కోరుకోవడమే నిజమైన ప్రేమ.
హ్మ్. హ్మ్.
ప్రేమ అన్ ఆ!
మరి అలాంటప్పుడు విశ్వము ఆజన్మ బ్రహ్మచారిగా ఉండాలని ఎందుకు అనుకున్నాడు?
హ్మ్.
ఒక సందర్భంలో అట్లా కనిపించింది.
ఆ!
ఆమె ఆమెని ఒత్తిడి చేయలేడు.
ఆ!
ఆమె పెళ్లి చేసుకొని ఎళ్ళిపోయింది.
ఓకే. మరి ఈయన కూడా పెళ్లి చేసుకోవచ్చు కదా వేరే అమ్మాయిని?
తర్వాత అట్లా కనిపించలేదు.
ఎందుకు?
వద్దనుకున్నాడు.
ఎందుకోసం వద్దనుకున్నావు? ఆమె ప్రే ఈయన ప్రేమించిన అమ్మాయి ఆమె పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది.
హ్మ్.
మరి నువ్వు జీవితాంతము ఆహ్, ఉండడానికి కారణం ఏమిటిది?
అయితే ఆమె ఆ ఆ!
ఇంకా ప్రేమిస్తున్నారా అమ్మాయిని?
ఆయన ఆ! ప్రేమిస్తూనే ఉంటాడు కడ వరకు విశ్వం.
ఆహ్, మరి కడవరకు ప్రేమిస్తాడా? ఓ ఆ అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకొని పోయినా గాని ఆమెను ప్రేమిస్తూనే ఉంటాడా?
అవును. ప్రేమ అనేది విశ్వం భావన ఏందంటే, ప్రేమ అనేది శరీరానికి సంబంధించింది కాదు.
హ్మ్.
మనసుకు సంబంధించింది అనే ఫీలింగ్.
ఓకే.
అంటే ఆమె నో అన్నంత మాత్రాన ఆమె మీద కోపం పెంచుకోవడము, పగ తెంచుకోవడము విశ్వం మెంటాలిటీ కాదు.
హ్మ్. ఆ! ఆ!
ఆమె రేపొచ్చినా కూడా బాగున్నావంటే బాగున్నావు, చల్ భయ్ నడు కూర్చో తిను, మంచిగున్నావా?
హ్మ్.
ప్రేయసిని కూడా ఒక ఫ్రెండ్‌లాగా మంచిగా చూసుకోవడము.
ఓకే.
ఆమె నేను హ్యాపీగా ఉన్నా అని చెప్తే ఈయన సంతోషించడం అది నిజమైన ప్రేమ అని విశ్వం లోకానికి చెప్పాలనుకున్నాడు ఈ పాత్ర ద్వారా.
ఓకే.
ఎందుకంటే ప్రతి ప్రేమ అమ్మాయిని అర్ధంతరంగా కడతీరుస్తది.
నాకు నచ్చిన పాత్ర ఇక్కడ విశ్వం పాత్ర దగ్గర నేను బాగా ఆలోచించిన.
హ్మ్.
తాను ప్రేమించిన అమ్మాయి ఇతని విశ్వం కాదనుకొని వేరతన్ని పెళ్లి చేసుకున్న తర్వాత విశ్వం పరిస్థితి దేవదాసులా కాకుండా మనోనిగ్రహంగా ఏ విధంగా ఉండగలిగిండు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉండలేడు కదా!
దేవదాసులా కాలేదని మీరెట్లాగనుకుంటారు?
మరి అక్కడ ఏమీ రాయలేదు కథలో. మీరు విశ్వంలో విశ్వం ఏమైండు? విశ్వం ఏమైండు?
బాధతోటున్నాడు.
ఉన్నాడా?
విశ్వం బాధతోటున్నాడు.
అయితే నాకు తెలియక అడుగుతా. ఒక నాలుగు సంవత్సరాల తర్వాత విధి వక్రీకరించి నువ్వు ప్రేమించిన అమ్మాయి భర్తతో గొడవలయ్యి భర్తను వదిలేసి విడాకులు తీసుకుందనుకో, అప్పుడు ఏదో అనుకూలంగా నీకు కనపడ్డది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నువ్వు ఆమెను చేరదీస్తావా?
హ్మ్. ఆల్రెడీ ప్రీతి ప్రీతితో ప్రీతి పెళ్లి చేసుకొని పోయాక విశ్వం వాణిని వాణిశ్రీని పెళ్లి చేసుకున్నాడు గదా!
ఆ! వేరే అమ్మాయిని చేసుకుండా విశ్వం?
చేసుకున్నాడు. వాణిశ్రీని చేసుకున్నాడు.
ఆ! చేసుకుండు ఓకే. మరి నువ్వు ముందు ప్రేమించిన అమ్మాయి ఇప్పుడు ఒంటరిగా ఉంది కదా!
మరి చ- ప్రేమించకన్నా ముందు, ఈ పెళ్లి చేసుకోకన్నా ముందు వస్తే ఎట్లాగుండేదో.
ఆ!
మరి ఇప్పుడు ఈమె నో అనే వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఏం ఏం జస్టిస్ చేయాలనుకుంటున్నావు? నువ్వు ఎలాగో అమ్మాయికి ప్రేమించినావు.
ఇప్పుడు ఈ
ఒక్కసారి ప్రేమిస్తే ఆహ్, హృదయంలో చివరిదాకా ఉంటదనన్నావు.
ప్రేమ చెప్పాను కదా సార్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె విధి వక్రీకరించి భర్తను కోల్పోయింది.
హ్మ్.
ఏదో కారణంగా.
హ్మ్.
ఇప్పుడు ఒంటరిగా ఉంది.
హ్మ్.
ఆమె నీ దగ్గరకొస్తా అంటుంది.
హ్మ్.
నువ్వు చేరదీస్తావా?
సో, ఫ్రెండ్‌గా చేరదీయడమే. ప్రేమ. ప్రేమ అనేది పెళ్లి చేసుకొని శరీరంతో ఉండడమే కాదు.
హ్మ్. ఓకే.
తల్లిని ప్రేమించడం, చెల్లిని, ఫ్రెండ్‌ని, లవర్‌ని ప్రేమించడం.
ఓకే. ఓకే. హ్మ్. హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ బాగుంది. అయితే సమాజానికి మీ ప్రేమికుల పట్ల మీరేమైనా సందేహం ఇవ్వాలనుకుంటుర్రా?
ఇలా విశ్వం క్యారెక్టరే సందేశం ఇస్తది.
ప్రేమ పట్ల. ఏమిచ్చింది చెప్పండి సమాజానికి?
సమాజానికి సందేశం ఇచ్చింది కదా సార్. ఇప్పుడు విశ్ విశ్వం వేరే చాలా ప్రేమలు కామంతో కూడుకున్నాయి.
ఏమనిచ్చింది? ఓకే.
కామంతో కూడుకున్న ప్రేమ అమ్మాయిని వేధిస్తది, వెంటబడతది, కడతేరుస్తది.
అవును. హ్మ్.
ఓకే. ఓకే.
అర్ధాంతరంగా.
హ్మ్. కానీ నువ్వు జే ప్రేమించిన అమ్మాయి వదిలేసుకున్నావు సాటిస్ఫైగా.
హ్మ్.
ఆ! ఆమె సుఖమే నీ సుఖం అనుకోని, ఓ నాలుగేళ్ల తర్వాత నువ్వు ఒక అమ్మాయిని మళ్ళీ ప్రేమించి, ప్రేమించి పెళ్లి చేసుకున్నావో మరి ఎట్లా చేసుకొని చేసుకున్నావు.
అవును. హ్మ్. హ్మ్.
చేసుకున్న తర్వాత ఫస్ట్ ప్రేమించిన అమ్మాయి నాలుగు సంవత్సరాల తర్వాత విడాకులు తీసుకొని ఒంటరిగా ఉండి ఇప్పుడు నీ దగ్గరకొచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నువ్వు స్నేహితురాలుగా చూస్తావా?
హ్మ్.
ఆమెను ఏం చేస్తావు?
స్నేహితురాల స్నేహితురాలిగా చూస్తూనే ప్రేమను పంచుతాం మనం.
ఎట్లా పంచుతావు ప్రేమను?
పంచుతామా?
మానసికంగానా?
ఆ! మానసికంగానే కదా! ఒక ఫ్రెండ్‌గా, ఒక స్నేహితురాలిగా.
ఆ! ఓకే.
ఎందుకంటే పెళ్లి కాకుంటే పెళ్లి
మరి ఆమెకు తోడు ఎవరిని చూస్తావు? ఆమెకు తోడు ఇప్పుడు వ యవ్వనంలో నీకు ముప్పై, ముప్పై సంవత్సరాలు ఉంది అంతే.
స్నేహితురాల్లాగానే తోడుంటుంది. ఆమెకు నమ్మకం ఉంటే స్నేహితురాల్లాగానే తోడుంటుంది. లేదనుకో ఒక స్నేహితుడిగా చెప్తాను. మళ్ళీ ఎవరైనా నీకు అబ్బాయి మనసుకు నచ్చినట్టుంటే ఒక స్నేహితుడు పెళ్లి చేయాలి.
పెళ్లి చేస్తావు వేరే వాళ్ళతోటి. ఒకవేళ హ్మ్.
ఎందుకంటే వాణిశ్రీని చేసుకున్నాడు. వాణిశ్రీ
ఒకవేళ నీకిప్పుడు వాణిశ్రీని పెళ్లి చేసుకున్నావు. ఓ నాలుగేళ్ల తర్వాత వాణిశ్రీ నీకేమో తగాదాలు వచ్చినాయనుకో, వాణిశ్రీ వెళ్ళిపోయిందనుకో, అప్పుడు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా?
సార్ వా- ఈ నవల కథ ప్రకారము వా- అట్లా అడగండి.
ఆ! మరి అది ఇక్కడ ప్రశ్నిస్తున్నాము.
ఇ- ఇది రియల్ లైఫ్ కాదు ఇది.
నానా ఆలోచనలు వస్తున్నాయి. నాకు ఫోన్లు చేస్తున్నారు కొంతమంది.
నా- నా-
విశ్వం క్యారెక్టర్‌ను ఆ విధంగా మలచడానికి కారణం ఏమిటి సార్?
మీరు మీ ఆ,
మీరు ఎడిటింగ్ చేశారు కదా! దానికి సమాధానం ఎందుకు రాయలేదు? మరి మేము మేము కూడా విశ్వ ప్రేమికులమే కదా!
సరే సరే ఇప్పుడు నవల గురించి, నవలలోని పాత్రల గురించి అడగండి.
దానికి అని అంటున్నారు. హ్మ్. అదే విశ్వం పాత్ర కదా!
ఇది రియల్ లైఫ్ అడుగుతున్నారు మీరు.
సజీవమైన పాత్ర.
మీరు సజీవ పాత్ర కాదు, కథనే.
అదే ఒక ఒక రైటర్‌గా మీరు ఏం ఊహిస్తారు? ఇప్పుడు నాలుగు ఆ!
లేదు లేదు, ఆ విశ్వం పేరు పెట్టింది పరకాయ ప్రవేశం చేసి రాయడానికి, కథని నడిపించడంలో నాటకీయతలో భాగంగా విశ్వం పేరు తీసుకున్నాను.
ఆ! ఓకే. ఓకే. ఓకే.
నిజానికి విశ్వం పేరు తర్వాత సిద్ధు అని మారుద్దాం అనుకున్నాను. మా అమ్మ ఏమన్నది, సరేరా సిద్ధులు రవిలు గోపిలు ఉంటాయి కదా, విశ్వం పేరు ఉంది కదా, అది అట్లాగే కంటిన్యూ అన్నది.
హ్మ్. హ్మ్. ఆ! నా నాకు క్వెషన్‌ను కంక్లూడ్ చేయండి. ఇప్పుడు నాలుగేళ్ల తర్వాత వాణిశ్రీ దూరం అయిపోయింది. నాలుగేళ్ల తర్వాత అతని భర్తను దూరం అయిపోయింది. మీరు ఇద్దరు దూరం అయిపోయినోళ్ళే. ఆమె ఒంటరిగా ఉంది. నువ్వు ఒంటరిగా ఉన్నావు. అప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు?
మరి కథలో వాణిశ్రీతోనే ఉన్నాడు కదా, కథలో విశ్వం చివరి వరకు వాణిశ్రీతోనే ఉన్నాడు అంతే ఉన్నాడు.
ఆమె ఏం చేయాలనుకుంటుంది? లోకానికి ఏం చెప్పాలనుకుంటున్నావు? ఉన్నాడు. ఓకే. ఒకవేళ లేదనుకో ఏం చేయాలనుకుంటున్నావు?
కథని ఫాలో కండి మీరు నవలని.
ఉన్నాడా? ఓకే. సరే. సరే. ఓకే. అది పక్కన పెడదాం.
ఉమ్. అయితే ఆ ప్రేమలన్నీ హాయ్ నుంచి బాయ్ వరకే అవుతుంది.
ఓకే.
అయితే ఆ ప్రేమలన్నీ హాయ్ నుంచి బాయ్ వరకే అవుతుంది.
ఓకే.